సాంగ్ పాడతాను, స్టోరీలు చెప్తాను, మెమోరైజింగ్ వర్సెస్ చెప్తాను, యాక్షన్ సాంగ్స్ చేస్తాను, ఏసైకి ప్రేస్ చేస్తాను, ఎవరైనా క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్స్ కూడా చెప్తాను.
ఏ సాంగ్ పాడతావు?
సాంగ్ పాడతాను. తెలుగులో పాడమంటావా, మలయాళంలో పాడమంటావా, తమిళ్లో పాడమంటావా, ఉర్దూలో పాడమంటావా, హిందీలో పాడమంటావా, ఏం పాడమంటావో చెప్పు.
ఆ, మళ్ళీ స్టార్ట్ చేసింది బాబు, ఏదో ఒక సాంగ్ పాడవే.
ఓకే ఓకే సారీ, మంచి తెలుగు పాట పాడతాను. మరి నాకేమి ఇస్తావు? నాకు ఏదైనా ఇస్తానంటేనే నేను పాడతాను, లేదంటే నేను పాడను.
ఏం కావాలి చెప్పు, నీకేం కావాలంటే అది ఇస్తాను.
మంచి బిర్యానీ కావాలి, చాక్లెట్లు కావాలి, బాక్స్ కావాలి, స్కూల్ బ్యాగ్ కావాలి, ఇంకా ఏసయ్య పాటలు పాడడానికి మైక్ కావాలి. నాకు అన్ని గిఫ్ట్స్ ఇస్తానంటే పాడతా.
ఆపు ఆపు, ఇంత లిస్టు చెప్తే నేను ఎక్కడ కొనగలను? చాక్లెట్ ఇస్తాను అంతే. నన్ను తినేయకుండా పాట పాడుతానన్న పాట పాడు అంతే.
సరే సరే, ఎన్ని ఇస్తావు చాక్లెట్? రెండు ఇస్తావా, మూడు ఇస్తావా, నాలుగు ఇస్తావా, ఏ చాక్లెట్ ఇస్తావు? నాకు అన్నీ చెప్పు, అప్పుడే నేను పాడతాను.
ఆ, నన్ను తినేస్తుందిరా బాబు, ఇస్తానని చెప్పాను కదా, ఇంతలా తినేస్తావేంటి? మూడు ఇస్తానులే పాడు. నా జుట్టు కూడా ఊడిపోయేలా ఉంది నీ గురించి వెయిట్ చేసి.
చాక్లెట్ ఇస్తాను అన్నావు కదా, ఇంకా పాడతానులే, నువ్వేమీ బాధపడకు. నిన్ను నమ్మాను కదా, ఇస్తావు కదా. మరొకసారి చెప్పు, ఇస్తావా లేదా?
త్వరగా పాడు, నా మీద నమ్మకం లేకపోతే పాడడం మానే. అంతేకాని ఇంత తినేస్తున్నావేంటి? మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను. నువ్వు నా చెల్లిగా అనవసరంగా పుట్టావు, నన్ను తినేస్తున్నావు, పాడట్లేదు చేయట్లేదు.
సరే పాడుతున్నానులే, మరి అవకు పాడుతున్నాను. ఇస్తాను అన్నావు కదా, పాడతాను. ఓకే పాడతాను, ఇస్తానన్నావు కదా. నా కళ్ళు నోరు ముక్కు యేసు కోసమే, నా చేతులు కాలు దేహం అంతా యేసు కోసమే. ఇస్తావా గిఫ్ట్?
అయ్యో మమ్మీ డాడీ, నన్ను తినేస్తుంది చెల్లి.
సరే సరే ఆడకు, ఇంకొకసారి పాడతానులే. నా కళ్ళు నోరు ముక్కు యేసు కోసమే, నా చేతులు కాలు దేహం అంతా యేసు కోసమే, యేసు కోసమే, నా యేసు కోసమే. ఎలా ఉంది? చాక్లెట్ ఇస్తున్నావా లేదా?
ఇస్తాను ఇస్తాను, షాప్కి వెళ్ళి కొని తీసుకొచ్చిన తర్వాత ఇస్తాను, సరేనా? బాగా పాడు సాంగ్.
పిల్లలు, ఈ స్టోరీ వల్ల మీరు ఏం తెలుసుకున్నారు? నేను చెప్పనా? What is faith? Faith అంటే ఏంటో తెలుసుకున్నారు. మనం ఏసైని చాలా అడుగుతాం కదా, నాకు అది కావాలి ఏసయ్యా, ఇది కావాలని. అడిగినప్పుడు అది పొందుకుంటామని బిలీవ్ చేస్తూ అడగాలి. ఏసై మీద నమ్మకంతో అడగాలి. మనం ఎక్కడైనా అవిశ్వాసంతో అడిగామనుకో, దేవుడు ఏమనుకుంటారు, తినికి నా మీద నమ్మకం లేదు, నేను ఇవ్వనని అనుకుంటుంది అని అనుకుంటారు కదా పిల్లలు. సో విశ్వాసంతో మనం ఏసైని అడగాలి. ఒక్కసారి అడిగిన తర్వాత దేవును దేవుడు ఖచ్చితంగా ఇస్తారు, ఆయన సమయంలో ఇస్తారు. అప్పటి వరకు మనం ఎదురు చూడాలి. ఒక వాక్యం చదువుకుందామా పిల్లలు? Hebrews eleventh chapter sixth verse చదువుకుందాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. అంటే మనము విశ్వాసముతో దేవుని బిడ్డగా జీవించాలి. అప్పుడే మనం అన్నీ పొందుకుంటాం. దేవుణ్ణి తరచుగా మీరు ఏదైతే అడుగుతున్నారో ప్రేయర్ రిక్వెస్ట్లో, ఏసయ్యా నీ సమయంలో నాకు గిఫ్ట్స్ ఇవ్వండి అని అడగాలి. సరేనా పిల్లలు? విశ్వాసం లేకుండా దేవుని ఎంత అడిగినా దేవుడు ఆలస్యం చేస్తారు. విశ్వాసంతో దేవుణ్ణి అడగండి, దేవుడు మీకు అన్నీ అనుగ్రహిస్తారు. హల్లెలూయా, ఆమేన్. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.